తాగుడుకు బగ్గా అలవాటు పడ్డోళ్ళతోటి చిన్న గోసలుంటాయనోళ్ళ చేసిన కష్టమంతా వైన్స్ల పాలు చేస్తుంటారు. ఇండ్లల్లా ఆడోళ్ళనైతే అరిగోస పెడుతుంటారు ఈ మందుబాబులు. ఇక వాళ్ళతోటి ఆ తాగుడు బంద్ చేపియాలంటే తాతలు దిగి రావాలి. ఎంత తిట్టినా, ఎంత కొట్టినా, ఎన్ని ఒట్లు పెట్టించుకున్నా, ఎంతసేపు కౌన్సిలింగ్ ఇచ్చినా తాగుడు మాత్రం బంద్ చేయరమ్మా. కానిగో వాళ్ళ మెడల గీ తులసిమాల ఏపిస్తే కథం, ఎంత పెద్ద తోపు తురుం తాగుబోతైనా సరే కిక్కురు మనకుంటా కిక్కును మర్చిపోతారట.
ఇక చూడర్రి, మందు బానిస బాధితులంతా ఎట్లా బారులు తీరిరో. ఒకలెనుకొకరు లైన్ కట్టిరి కదా. మూతి మీద మీసం కట్టురాని వయసు పిలగాల కాడికేలి ముదిరిపోయి తెల్లబడ్డ మీసాలున్న సీనియర్ సిటిజన్ల దాకా అన్ని ఏజ్ గ్రూపులో ఉన్నారుగా. అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం ఉంతకల్లు పాండురంగస్వామి గుడి ఇది. ఈ గుళ్ళే పంతులు గారేసే తులసిమాల వేసుకుంటే చాలు, తాగుడుకు ఎంత అలవాటు పడ్డోళ్ళైనా సరే మందు తాగే అలవాటు ఉందన్న ముచ్చటే మర్చిపోయి రిఫ్రెష్ అయినట్టు బంద్ చేసి ఫార్మాట్ చేసిన ఫోన్ లెక్కనే పని మీద పడతారట మళ్ళా మునుపటోలే. మళ్ళా తాగుడు కాదు కదా, ఆ వాసన కూడా నచ్చరట.
బాగా తాగేవాడిని సార్, రోజుకు 4-5 కోటర్లు తాగేవాడిని. ఇప్పుడు అసలు అది 12 ఏళ్ళు పైన అయింది నాకు. అసలు అది అంటే నాకు ఇది ఆరోగ్యం కూడా హెల్త్ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంది నాకు, నో ప్రాబ్లము.
ఆ నువ్వేడికెళ్ళొచ్చినావు తమ్మి?
వరంగల్ నుండి వచ్చినాము. ఇక్కడ ఈ పాండురంగ స్వామి దగ్గర మాలేసుకుంటే తాగే వాళ్ళు తాగకుండా ఉంటారు, బాగుంటుంది అని చెప్పేసి ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళు ఒక 4 సంవత్సరాల నుండి వస్తున్నారట. సో మా బ్రదర్ని తీసుకొచ్చినాం ఈసారి.
ఇక ఈ తులసిమాలను లైట్ తీసుకొని పొరపాటున తీసేస్తే మాత్రం
ఆ దండ మహిమ ఏమంటే తాగినటువంటి వాళ్ళకి దండ వేస్తున్నాము. ఒకవేళ తీసేసి తాగితే దానికి స్వామివారి యొక్క ప్రమాదకరంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఎంతోమంది ఇబ్బందులు పాలు తీసేసి తాగిన వాళ్ళు కూడా చెప్పుకోకున్నటువంటి బాధలో పడిపోయినారు.
తీసేసి తాగితే చెప్పుకోలేని ఇబ్బందులు పడతారట. ఇక చూసి వెంటనే దబ్బున ఉరికి మా వాళ్ళకి ఆ మాల వేపిద్దామని అనుకుంటుర్రేమో. ఎప్పుడు పడితే అప్పుడు వేయరట ఈ మాల, ఏకాదశి నాడు మాత్రమే ఎత్తరట. అది మరి చూసిరు కదా, మందుబాబుల రోగం కుదిరిచ్చే మంచి ఉపాయమే ఇదైతే. ఇక మరి మళ్ళీ ఎప్పుడు వేస్తారో మంచిగా అరుచుకొని మందుల నిండా మునిగి తేలుతున్న మందానుబావుల మెడల ఈ మాలేపిచ్చి ప్రయత్నం చేయర్రి పొయ్యి ఓపికన్నోళ్ళు. అట్లా కూడా మందు బంద్ చేసి మారకుంటే మాత్రం స్వయంగా దేవుడే దిగొచ్చి బంద్ చేయమని చెప్పినా మారరు గాక మారరన్నట్టే.